వాదిని ప్రతివాదిని ప్రవేశపెట్టండి.
చక్రవడ్డీల శరభయ్య.
మహాప్రభువులకు ప్రణామాలు.
వజ్రాల సోమదత్తు
ప్రభువులకు ప్రణామాలు.
మీ తగువేదో చెప్పుకోండి.
ప్రభువుల వారు చిత్తగించాలి. ఈ సోమదత్తుడు మా వద్ద పదివేల వరహాలు అప్పు తీసుకున్నాడు. పక్షం రోజుల్లో తీర్చలేని పక్షంలో తన శరీరాన్ని నుండి ఒక్కసేరు మాంసం మేము కోసి తీసుకోవడానికి ఒప్పుకున్నాడు.
ఏందే సేరు మాంసమా?
అవును ప్రభు, సేరు మాంసమే.
అలాంటి ఒప్పందానికి ఎలా ఒప్పుకున్నావయ్యా ఎర్రోడా పిచ్చోడా?
ఏం చేయమంటారు? అవసరం మానవుణ్ణి ఎంత పనైనా చేయిస్తుంది. అనుకోకుండా నా పెళ్లి నిశ్చయమైంది. ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన నా ప్రియురాలు నాకు దక్కకుండా పోతుందని దురాశాపరుడు, దుర్మార్గుడు, విరోధి అని తెలిసి కూడా ఈ శరభయ్యను అప్పడిగాను. దాన్ని అవకాశంగా తీసుకుని నా మీద కక్ష సాధించాలని ఈ నిబంధన పెట్టాడు. వర్తకంలో పెట్టిన డబ్బు ఈలోగా వస్తుందనే నమ్మకంతో సరేనన్నాను. కానీ నా దురదృష్టవశాత్తు ఓడలు గాలివానలో చిక్కుకుని రావలసిన డబ్బు సకాలంలో రాలేదు.
పోని ఇప్పుడు తీర్చగలవా?
తీర్చడమే కాదు ప్రభు, ఆయన ఇచ్చిన దానికి రెండింతలు ఇస్తాను.
బాగానే ఉందే, అతగాడు ఇచ్చేస్తానంటున్నాడు, తీసుకుంటే పోలే.
మహారాజా, మాటంటే మాట. మాకు కావలసింది డబ్బు కాదు, అతని శరీరం నుండి సేరు మాంసం.
యో, తాను పట్టే కుందేటికి మూడే కాళ్ళనే, మనిషి మాంసం ఏం చేసుకుంటావయ్యా? చూడు భద్రయ్య.
క్షమించండి మహాప్రభు, నా పేరు భద్రయ్య కాదు, శరభయ్య.
అసలేవయ్యా, ఎంతో పుణ్యం చేసుకుంటేనే గాని మనిషి జన్మ రాదంటారు. అటువంటి మనిషిగా పుట్టి సాటి మనిషిని చంపాలనుకోవడం నేరం. నా మాట అనుకుని ఎంత డబ్బు కావాలంటే తీసుకో, సుఖంగా ఉండు. మాంసం చేసాం కూడా విడిచిపెట్టు. నా మాట ఎనుకో. ఏటంట?
ప్రభువులు ధర్మమూర్తులు న్యాయపాలకులు అనే నమ్మకంతోనే వచ్చారు. ఇప్పించగలిగితే మాంసం ఇప్పించండి, లేదా సెలవిప్పించండి, అంతే.
పిల్లి తగవులు తీర్చినట్టు అనుకున్నాడు.
అయితే నీకు మాంసమే కావాలంటావు?
అవును మహాప్రభు, నాకు మాంసమే కావాలి.
అట్లాగే మాంసమే తీసుకో, కానీ అదేదో మా కళ్ళ ముందే జరగాల.
అలాగే ప్రభు.
ఏమిటి అన్యాయం? ఒక నిండు ప్రాణం నిలువునా తీస్తారా? మనిషి బ్రతుకుండగానే చిత్రవత చేయిస్తారా? ఈ దురవస్థ కారకురాల్ని నేను. నన్ను పెళ్లి చేసుకోవడానికే వారి దుర్మార్గుడి దగ్గర అప్పు తెచ్చారు. తన ప్రాణం మీదకు తెచ్చుకున్నారు. కావాలంటే నా శరీరాన్ని కోసిస్తాను, కరుణించి వారిని విడిచిపెట్టండి.
అమ్మా, ఈ విషయంలో నేనేం చేయలేను. యో చూస్తావేందయ్యా? కానీ
దుర్మార్గుడు! పెద్దలారా, మీ కళ్ళ ముందే ఇంత కిరాతకం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటారా? నాకు పతిభిక్ష పెట్టరా? నాకు పతిభిక్ష పెట్టరా? నా ముందు నన్ను తప్పు తప్పు.
ఆగో, నువ్వు ఆయన దగ్గర తీసుకోవాల్సింది ఒక సేరు మాంసమే కదా?
అవును ప్రభు.
సరే, ఒక సేరు మాంసానికి అటు ఇటు కాకూడదు. శరీరం నుంచి ఒక్క రక్త పొట్టు కూడా రాకూడదు. అట్ట తీసుకో. రకతం వచ్చిందో నీ తల ఈడుండదు, అదిగో ఆడుంటుంది.
మహారాజా, కోసేటప్పుడు రక్తం రాకుండా ఎలాగుంటుంది?
యో, అదంతా మాకు తెలదయ్యా. నువ్వు అన్నట్టు మాట అంటే మాటే. నువ్వు కోరుకున్నది ఒక సేరు మాంసమేగా, రక్త మాంసాలు కాదుగా. రక్తం లేకుండా మాంసం తీసుకో. అరే తీసుకోవయ్యా, తీసుకుంటావా లేదా?
ప్రభు క్షమించండి, బుద్ధి గడ్డి తింది. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చెయ్యను. నన్ను విడిచిపెట్టండి.
యో, దూరంగా ఉండవయ్యా. నీ శరీరం తాకితే మహాపాతకాలన్నీ అంటుకుంటాయి. చూడా, నీలాగా వడ్డీలు వేసే నల్లుల్లాగా రక్తం తాగేవాడని ఎర్ర కడ్డింత కాల్సాలయ్యా. అని నేను దయతలిసి వదిలేస్తుంటాను. లే, మనిషిలాగా బతుకు ఇక మీదైనా. ఇంకా నిలబడ్డావేందో ఏదోనాయాలా? తూకవేయడానికి వచ్చావా?
కృతజ్ఞుణ్ణి ప్రభు.
మంగిడీలు మంగిడీలు ఏంటదే, ఇంకా దూరంగానే ఉన్నారా? దగ్గరికి రండే.
సరళ,
చూశారా, ఆ శరభయ్య మడిసిగా పుట్టి మడిసినే కోసుకు తినే రాక్షసత్వానికి దిగాడంటే దీనికంతా కారణం ఏంది? ఈ నాణమే కదా. లోకంలో ఇన్ని హత్యలు అరాచకాలు జరగడానికి కారణం ఈ నాణమే కదూ. తల్లి తండ్రి, అన్న తమ్ముడు, భార్య భర్త అనే బంధాలు కూడా తెగదెంపులు చేసేది ఈ నాణమే కదా. అసలు దీనికి ఉన్న ఇలువ దీన్ని పుట్టించిన మనిషికుందా అంట. ఈ నాణ్యానికి ఇలువిచ్చినంత కాలం ప్రపంచానికి ఎలుగు లేదు, మనిషికి శాంతి లేదు. అందువల్ల అమలులో ఉన్న నాణాలన్నీ ఈ యాళ్ళ నుంచి రద్దు రద్దు చేస్తండా. సాములో ఇక చెల్లనే చెల్ల.
అసాధ్యం, అదెలా కుదురుతుంది? ఏ ఎందుకు కుదరదు? మనిషికి కావాల్సింది ఏంది? తిండి, బట్ట, ఇల్లు, అంతే కదా. ఆ రైతన్న పంటలు పండించి అందరికీ తిండి పెడతాడు, అతగాడు కావలసిన బట్టలు నేసిస్తాడు, ఆ సాములందరికీ ఇండ్లు కట్టిస్తాడు. ఇట్టాగే మనం తలా ఒక వృత్తి చేసుకుంటూ కావలసినవన్నీ మనలో మనం ఇచ్చిపుచ్చుకుంటాం. నాణ్యాలు గీణాలు పుట్టక ముందు మనుషులు బతకలేదా అంట. ఇదిగో చూడు, ఊరికి కోకం తింటే ఎవరైనా సరే వాళ్ళ పని చేసి తారమే.
ఇది అసంభవం, అనుచితం, అక్రమం. ఆగర్భ శ్రీమంతులు, అపర కుబేరులు అయిన ధనవంతులు ఎందరో ఉన్నారు. తరతరాలుగా అనుభవిస్తూ వస్తున్న ఆస్తిపాస్తుల్ని ఈనాడు విడిచిపెడతారా? పదుగురు చేత పనులు చేయించుకుంటూ సుకుమారంగా పెరిగేవారు ఈనాడు కష్టపడమంటే పడగలరా?
పడరు, పడరు, పడి తీరాల్సిందే. పది మంది కట్టాన్ని ఒకడు దోచుకునే వ్యాపారం మీ సాగదు. ఆస్తిపాస్తులు అంటావా? ఎర్రోడా పిచ్చోడా, మనిషి పుట్టినప్పుడు తెచ్చాడా, చచ్చినప్పుడు ఎంట పంటకెళ్తున్నాడా? ఈ మయాన్నే కదా ఈ మిడిసిపాటంతా. అసలు సావు పుట్టుకలో లేని ఎక్కువ తక్కువలు బతకడంలో మాత్రం ఎందుకు అంట. కాబట్టి పేద లేదు పెద్ద లేదు, మన దేశంలో అంతా సమానమే. ఏంటంటారా?
రామన్న, ఆ రామన్న వింతగా లేడు.
మీ నిర్ణయం మరీ వింతగా ఉంది నాన్న.
అప్పుడే ఏమైంది? ఈ మూడు నెలల్లో ఇంకెన్ని వింతలు చూపిస్తాడో ఏమో చూద్దాం.
చూస్తాను, ఆ కోతల రాయుడి సంగతి ఏమిటో నేను చూస్తాను.